తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి తన హృదయపూర్వక కృతజ్ఞతలు తెలిపారు మిస్ వరల్డ్ రెండు వేల ఇరవై ఐదు విజేత ఓపల్ సుచాత. హైదరాబాద్ హోటల్ ట్రీ టెన్ లో ఆమె మాట్లాడుతూ మిస్ వరల్డ్ నిర్వహణకు ప్రభుత్వం అందించిన సపోర్ట్ కి ఆమె ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. తెలంగాణ ప్రజల ఆతిథ్యం మరవలేనిదని, వారు చూపించిన ప్రేమ, అభిమానం ఎప్పటికీ మదిలో నిలిచిపోతాయన్నారు. ఇక్కడి కళలు, సంప్రదాయాలు, డాన్స్, మ్యూజిక్ ఎంతో ఆకట్టుకున్నాయని అన్నారు. రామప్ప, చార్మినార్ నిర్మాణం విస్తుపోయేలా చేసిందని, ఇది కళా వైభవానికి నిలువెత్తు నిదర్శనమని ఆమె అన్నారు. అదేవిధంగా రామోజీ ఫిల్మ్ సిటీ ఎంతో బాగుందని, బాహుబలి సెట్ నచ్చిందని అన్నారు. ఇక్కడ మహిళల భద్రత కోసం ఏర్పాటు చేసిన she teams గొప్ప ఆవిష్కరణ. మహిళలు విద్య, వైద్య, IT మొదలైన రంగాల్లో ఆవిష్కరణలు అభినందనీయమన్నారు. హైదరాబాద్ లో గడిపిన ప్రతి క్షణం తనకు మాత్రమే కాదు, తన తోటి కంటెస్టెంట్స్ కు కూడా మర్చిపోలేని అనుభవం అన్నారు. అవకాశం ఇస్తే మళ్లీ హైదరాబాద్ తప్పకుండా వస్తానని మిస్ వరల్డ్ ఓపల్ సుచాత అన్నారు. ఎయిర్పోర్ట్ లో దిగిన క్షణం నుంచే ప్రభుత్వం అందించిన హాస్పిటాలిటీ అద్భుతంగా ఉంది. పోలీసులు, సెక్యూరిటీ సిబ్బంది ఎంతో శ్రమించారని వారికి ధన్యవాదాలు తెలిపారు. తెలంగాణ ప్రభుత్వం ఇంత పెద్ద ఈవెంట్ నిర్వహించిన తీరు, అందించిన సహకారం చిరస్మరణీయమన్నారు. మిస్ వరల్డ్ తరపున, థాయిలాండ్ తరపున రాష్ట్ర ప్రభుత్వానికి ప్రత్యేక ధన్యవాదాలని ఓపల్ సుచాత చెప్పారు. హైదరాబాద్ లో అంగరంగ వైభవంగా జరిగిన గ్రాండ్ ఫినాలేలో మిస్ థాయిలాండ్ ఓపల్ సుచాత చుయంగ్శ్రీ డెబ్బై రెండవ మిస్ వరల్డ్ కిరీటం గెలుచుకున్నారు. సంప్రదాయం ప్రకారం గత సంవత్సరం మిస్ వరల్డ్ విజేతగా నిలిచిన పోలాండ్కు చెందిన క్రిస్టినా పిస్కోవా ఆమెకు కిరీటం అలంకరించారు. భారతదేశం నలుమూలల నుంచి అతిథులకు హైదరాబాద్ అద్భుతమైన ఆతిథ్యం ఇవ్వడంతో అందాల తారల పోటీల వేదిక అపురూప ఘట్టంగా నిలిచింది. మిస్ వరల్డ్ అందాల పోటీలో పాల్గొన్న అందరూ అందంతో పాటు తెలివితేటలు, మానవీయతను చాటుకోవడంలో పోటీపడ్డారు. ప్రపంచంలోని వివిధ ఖండాలకు చెందిన నూట ఎనిమిది మంది యువతులు ఈ పోటీలో పాల్గొన్నారు.